యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం. మీ అందరూ తెలుసు, rakesh master కామ్రేడ్ అన్న, కామ్రేడ్ అన్న అని నన్ను అత్యంత ప్రేమగా పలకరింపు, నేను అత్యంత ప్రీతి పాత్రంగా నా తమ్ముణ్ణి, ఒకే తల్లికి పుట్టిన శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు కాదు, అయినప్పటికీ అన్నదమ్ముల ఆదర్శానికి వాళ్ళిద్దరిని మించిన వాళ్ళు మన పురాణాల్లో ఎవరు కనిపించరు. నిజ జీవితంలో మా ఇద్దరి జీవన యానం ప్రయాణం కూడా ఆయన మహాప్రస్థానం అయ్యే వరకు కూడా అట్లనే జరిగింది. ఇప్పుడు నేను మాట్లాడే విషయం ఏంటంటే, వారి నాన్నగారు సీనూరు బాలరెడ్డి గారని ఇక్కడ నెల్లూరు జిల్లా కొవ్వూరు తాలూకా అలగానిపాడు దగ్గర మహామనిషి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు అంటే ఈ భూగోళం మీద మొత్తం ఇప్పుడు ఒక 800 కోట్ల ప్రజానికం ఉంటే అంతరించిపోయిన వాళ్ళు ఒక 600 కోట్ల జనాలు ఈ భూగోళం మీద మానవ జాతి బ్రతికి ఉండి నడయాడిన ఈ ప్రాంతంలో దాంట్లో ఒక మహాత్ములు మహానీయుల్ని ఒక 100 మందిని సెలెక్షన్ చేయండి అంటే ఆ 100 మందిలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. అంత గొప్ప సుందరయ్య గారి సహచరుడు ఆ కామ్రేడ్ సూనీర్ బాలరెడ్డి గారు. ఎవరు? rakesh master గారు వాళ్ళ తండ్రి. భారతదేశంలో జరుగుతున్న స్వాతంత్ర సంగ్రామం పోరాటాలు కానీ, వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం ఇక్కడ జరుగుతున్న సందర్భంగా దానికి రథ సారథ్యాన్ని వహించిన సుందరయ్య గారు, ఆ సుందరయ్య గారితో ఆ పరిసర ప్రాంతాల జమీందారు వ్యవస్థ ఉండే, సుందరయ్య గారు కూడా జమీందారే. ఆ పరిసర ప్రాంతాల జమీందారు వ్యవస్థలో సుందరయ్య గారు జమీందారి అయినప్పటికి కూడా ఆయన భూములు మొత్తం జనాలు పంచేస్తాడు, మీకు తెలిసిన విషయమే. ఆ పరిసర ప్రాంతాల్లో వ్యవసాయ కూలీల కోసము, దళితుల కోసము, సన్నకారు రైతుల కోసము, కూలీనాళ్ళ కార్మిక వర్గం కోసము, కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణం కోసము, సోషలిజం కోసము అజేయమైన రీతిలో సీనియర్ బాలరెడ్డి గారు సుందరయ్య గారి సహచర్యంతో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు rakesh master గారు ఎట్లా కొద్దిగా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటాడు, కాంట్రవర్సీగా మాట్లాడుతూ ఉంటాడు, ఇంతకంటే ఎక్కువ ఉండేది సీనియర్ బాలరెడ్డి గారిది, rakesh master వాళ్ళ నాన్నగారిని. అయితే అప్పుడు rakesh master గారు వాళ్ళ నాన్నగారిని సుందరయ్య గారు అక్కడ పార్టీ ఏమని సూచించిందంటే, నిన్ను చంపేస్తారు ఇక్కడ శత్రుముఖలు, భార్య పిల్లలు ఉన్నారు కదా, చిత్తూరు పోయి తిరుపతికి పోయి తిరుపతిలో అక్కడ అసంఘటిత కార్మిక వర్గం ఉన్నారు కొండ క్రింద, కొండ మీదనేమో మన భక్తులకు సేవ చేసే కార్మిక వర్గం ఉన్నారు, వాళ్ళలో సంఘం పెట్టండి, సంఘ నిర్మాణం చేయండి, పార్టీని అభివృద్ధి చేయండి అని పిలిపించిన తర్వాత రావడము, పిల్లలు పుట్టడము, rakesh master మెల్లమెల్లగా డ్యాన్స్ మాస్టర్ కావడము, ఇదంతా మనకు తెలిసిన విషయం. rakesh master గారు హైదరాబాద్కు వచ్చిన తర్వాత మెడ్రాస్ నుండి సినీ పరిశ్రమ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ డాన్స్ మాస్టర్లు లేరు, ఫైట్ మాస్టర్లు లేరు, మళ్ళీ లాస్ అవుతుంది, మళ్ళీ పోయి మెడ్రాస్ పోయి ఆ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేయాల్సి వస్తుంది. వాడు పెట్టుకుంటాడు జంజాటం అని తట్ట బుట్ట చదువుకొని పోతున్న సందర్భంగా rakesh master గారు చుక్కల్లో చంద్రులాగా వచ్చి సినీ ఫిలింని, ఇండస్ట్రీని ఇక్కడిని తరలి పోకుండా కాపాడిన ఘనత కామ్రేడ్ నాట్యరత్న, దక్షిణ భారత నాట్యాచార్యుడు కామ్రేడ్ rakesh master దాన్ని నేను అంటున్న మాట కాదు. భరద్వాజ్ గారే ప్రముఖ తెలుగు సినిమా నిర్మాత, ఇప్పుడున్న లెజెండ్లో ఆయన ఒక మాట అంటాడు ఈ విషయం. అయితే సహజంగా సుందరయ్య గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఆయన గారి ఆ ఆలోచనల మేరకు నడిచిన సీనూరు బాలరెడ్డి గారి వారి కడుపున పుట్టిన rakesh master అట్లనే అభ్యుదయ భావాలతోటి వాళ్ళ అమ్మ ఛాందస మనస్తత్వంతో ఉన్నప్పుడు కూడా అభ్యుదయ భావాలతోటి కులాలకు వాళ్ళ రెడ్డిస్ అయినప్పుడు కూడా దళితుల ఇళ్ళకు పోవడం, దళితుల ఇళ్ళకు పోవద్దు అయినప్పుడు rakesh master చిన్నగా ఉన్నప్పుడు పసుపు నీళ్ళు చల్లేది. ఇట్లా చాలా అభ్యుదయకరమైన జీవితాన్ని గడిపి ఆయన సినీ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో కూడా ఈ దక్షిణ భారతదేశంలో మొత్తం తమిళం వల్ల పెత్తనం నడుస్తుంది. మరి అక్కడిక్కడికి వచ్చిన తర్వాత తట్టబుట్ట చదువుకొని మేము వచ్చిన తర్వాత చిరంజీవి లాంటి పెద్ద పెద్ద హీరోలేమో లగ్జరీ లైఫ్ అనుభవిస్తుండ్రు. డాన్స్ మాస్టర్లు కానీ, ఫైట్ మాస్టర్లు కానీ, జూనియర్ ఆర్టిస్టులు మాత్రం గర్భ దారిద్ర్యంతో వారానికి 1-2 సార్లు అన్నము, ఇక్కడ రోడ్ల మీద పార్కుల దగ్గర నిద్రపోవడం, పోలీసులు కొట్టడము, నానా రకాల బాధలు అనిపిస్తుంటే తెలుగు ప్రజానీకానికి సినిమా ఇండస్ట్రీలో రావాలని ఆయన సింహగర్జన చేసిండు. తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర తెలంగాణ అయిన తర్వాత తెలంగాణ వాళ్ళకి జరగాలని ఆయన ఈ దక్షిణ భారతదేశంలో అగ్రగణ్యుడిగా ఉన్న rakesh master ఎక్కడ అమెరికా, ఎక్కడ ఆస్ట్రేలియా, ఎక్కడ ఇంగ్లాండ్, ఎక్కడ స్విట్జర్లాండ్, ఎక్కడ థాయిలాండ్, ఇట్లా భూగోళం మొత్తం చుట్టూ ఒక నెంబర్ 1 స్థానంలో ఉండి వీళ్ళ కోసం కొట్లాడుతూ నిర్మోటంగా నిర్భయంగా మాట్లాడడం వల్ల సినిమా ఇండస్ట్రీకి దూరమైంది. అయినప్పటికీ కూడా మేము rakesh master గారితో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున, సిఐటి తరఫున మళ్ళీ ఆయన సహచరాన్ని మేము తీసుకొని సినిమా రంగంలో సిఐటి కార్మిక వర్గ సంఘం నిలబెట్టడం, బాహ్య ప్రపంచంలో కార్మికుల, విద్యార్థుల, యువజనుల, మహిళా సంఘాల బహుజనుల, దళితుల, ఎస్సీ ఎస్టీల ఉద్యమాన్ని నిర్వహించడంలో ఆయన పాత్రను మేము అడిగి ఇక్కడ పార్టీ శాఖ సభ్యుడిగా నా శాఖకి నేను కార్యదర్శి. ఇక్కడ ఆయన నా దగ్గర ఉండి 3 సంవత్సరాలు అద్భుతమైన రీతిలో పనులు చేయడం, ఆయన అనారోగ్యం తీవ్రంగా క్షీణించి చనిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. మీకు తెలుసు, చిత్రపూరి కాలనీ ఒక 1000 కోట్ల రూపాయల పెద్ద బడ్జెట్ తోటి ఉన్న ప్రోగ్రాం అది. డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన స్థలం ఇస్తే సినీ కార్మిక వర్గము సిఐటి నాయకత్వాన్ని ముఖ్యంగా పి మధు గారు, అటుపోతే ఈశ్వర్ గారు సిఐటి జిల్లా సిటీ సెంట్రల్ ప్రెసిడెంట్ వెంకట్ గారు, ఇట్లా మిగతా సినీ కార్మిక వర్గానికి రకరకాల ఆ జెండాలతోటి ఎజెండాలతోటి ఉన్న సంఘాలను కూడా ఐక్యవేదికతో తీసుకొచ్చి కొట్లాడడం వల్ల ఏమైందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మాండమైన ఇండ్లు కట్టించారు. ఎవరికి 24 క్రాఫ్ట్స్ లో పనిచేసే వాళ్ళకు ఉండాల. ఇప్పుడు అక్కడ ఎవరికి ఉన్నదంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు, పొలిటీషియన్లకి, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యేల బామ్మరుదులకు. అది అన్నకరాంతమై మొత్తం ఆక్రమించుకొని ఉంటే rakesh master గారు సింహగర్జన చేసిండ్రు, పులిలాగా తిరగబడ్డాడు. దాని ముందు పెద్ద ఇది చేసిండ్రు. భద్ర గారు అని డివైపైలో పనిచేసి ఖమ్మం జిల్లా వెళ్ళండి మా ప్రాంతంలో ఇక్కడికి వచ్చి ఆయన పట్టుకొని ఒక పోరాట మార్గాన్ని నడిపించిన తర్వాత rakesh master గారు జైలుకు పోవడము, అరెస్ట్ చేయడం ఇవంతా జరిగింది. అయితే మేము మొత్తం సమాయత్తమవుతున్నాం, దాని మీద ఓ సమరశీల పోరాటాలు నిర్వహించాలా, సినీ పరిశ్రమ రంగంలో చేయాలా. ఇక ఈ కార్యక్రమాలకి ఎక్కడ సిఐటి ఆ ప్రధాన కార్యదర్శి సాయిబాబు గారు ఢిల్లీ నుండి కూడా ఆయన వచ్చి ఆ సినీ కార్మిక వర్గానికి మేము ఆ కరోనా కష్టకాలంలో వాళ్ళకు సహాయ సహకారాలు అందించడం, కరోనా తర్వాత మొత్తం హైదరాబాద్ మునిగిపోయినప్పుడు కానీ ఇతర ఇతర సందర్భంలో కానీ బట్టల దానం, మెడికల్ క్యాంపు, అటుపోతే ప్రొవిజన్స్ ఇవ్వడము, ఇట్లా చాలా చాలా కార్యక్రమాలు మేము చేసినాం. ఆయన గారు భౌతికంగా లేడండి. లేకపోయేవారికి ఆయన గారు ఎక్కడైతే ఇల్లు ఉన్నదో ఆ ఇల్లుని కళా నిలయంగా మార్చేసినాం. ఎందుకు మార్చేసినాం? కామ్రేడ్ డాక్టర్ rakesh master కళా నిలయంగా ఎందుకు మార్చేసినామంటే, ఇది స్టూడియో ఉండాలన్నా నా దగ్గర ఇంతమంది శేఖర్ మాస్టర్, సత్య మాస్టర్ లాంటి వాళ్ళు ఎవరెవరైతే శిక్షణ పొందారో నిత్యం శిక్షణ రీతిలో ఉండాలా, ప్రజా కళాకారుల రీత్యా ఉండాలి, ఇట్లా బుర్జా కళాకారులాగా కాదు అనే శిక్షణ శిబిరాలకి కొన్ని 4-5 రకాల మేము కార్యక్రమాలు కూడా, కళారూప కార్యక్రమాలు కూడా మేము కలిసి చేసినాము. ఆయన గారు భౌతికంగా 2 సంవత్సరాల క్రితం మనకు దూరం అయిపోయిన తర్వాత rakesh master గారి ఆ ఏ ఇల్లు అవుతున్నదో ఆ ఇల్లుని కళానిలయంగా మార్చినాం. కళానిలయంగా మార్చేసి ఆయన గారి ఆశయం ప్రకారమే ప్రజానాట్య మండలి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఒక 3 రోజులు 150 మందితోటి ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి ప్రజా కళాకారులను నిస్వార్థంగా పనిచేసే, ధాన్యతో పనిచేసే, సమరశీల పోరాటాలతో పనిచేసే ఎవరైతే ఉన్నారో కళాకారులను తీసుకొచ్చి పాటల శిక్షణ శిబిరము, వీధి నాటకాల శిక్షణ శిబిరము నిర్వహించడం. దీనికి ప్రఖ్యాత భారతదేశానికి ఒక గొప్ప ప్రయోక్త మనం శబ్దరశ్మిని చూసినాం. తర్వాత ఆ స్థాయి తెలుగు శబ్దరశ్మి లాగంటి ఒక గొప్ప కళాకారుడు శాంతరావు గారు, ప్రయుక్త ఆయన గారితో 3 రోజులు ఇక్కడ శిక్షణ కార్యక్రమాలు నిర్వహించినాం. తర్వాత చాలా యూట్యూబర్స్ వచ్చి అక్కడ ఉండి విడిది తీసుకొని ఆ షూటింగ్లు చేసుకోవడం, దానికి మేము సహకారం ఉండడం. ముఖ్యంగా విద్యార్థి యువజన మహిళల కార్మికుల సకల శ్రామికులకు సంబంధించిన అది అంగన్వాడీ వర్కర్లు కానీ, ఆశా వర్కర్లు కానీ, మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించిన వర్కర్లు కానీ, లేదు గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులు కానీ, సినీ కార్మికులు కానీ, ఇట్లా ప్రతి రంగానికి సంబంధించిన బాధిత పీడిత వర్గానికి ఆయన ఇల్లు ఒక విప్లవ కేంద్రంగా, ప్రజా సంఘాల కేంద్రంగా బాసిల్లుతూ ఉన్నది. మరి వీరికి డబ్బులు ఎట్లా? ఆయన విగ్రహం కూడా తయారు చేయించాను. విగ్రహం తయారు చేపిస్తే నేను ఒక 20,000 ఇచ్చిన. నాకు రావడమే, ఇది గవర్నమెంట్ ఎయిడెడ్ కాదు, ఫారిన్ ఎయిడెడ్ కాదు. మన అవసరం ఎవరన్నా నాకు కానుకల రూపంగా ఏదో పెద్ద మనిషి అని ఇస్తే అవంతా జమ చేసుకొని నీకు 20,000 విగ్రహానికి ఇచ్చిన. లల్లుబాయి ఫైల్వాన్ ఒక 5,000 ఇచ్చింది, మీ అందరూ తెలుసు, మీడియాలో చూసిండ్రు. అయితే ఈ ఆయన ఇల్లు విజ్ఞాన కేంద్రం కిరాయి ఏదైతే ఉన్నదో అప్పుడు కూడా నేనే తమ్ముడు కదా అని కొద్దిగా ఒక్కోసారి ఆయన కట్టేది, ఒక్కోసారి నేనే కడతా ఉండేది. ఇప్పుడు ఆయన గారి భౌతికంగా దూరమైన దగ్గర నుండి 2 సంవత్సరాలు సుమారు నేనే కడుతున్నా. లక్షల రూపాయలు వెచ్చించడం జరిగింది. దానికి క్రాంతి అనే ఒక తల్లి ఓమన్ ప్రాంతంలో ఉంటారు, ఆమె ఏమెన్లో ఉంటారు, అరబ్బు దేశంలో. అరబ్బు దేశంలో ఉన్న ఒక తల్లి ఒకసారి 10,000 రూపాయలు ఇచ్చింది, ఇట్లా కిరాయి కట్టలేకపోతున్నాం అమ్మ అంటే. ఇంకా రెండో అతను శ్రీకాంత్ అన్నట్టయినా అడగలేదని పాపం వీడియోలు చూసి తనంతట తాను పంపించండి ఒక 20,000, మొత్తం 20,000 అయినాయి, 10,000 10,000 పంపించండి. అప్పటి నుండి ఇప్పటి వరకు మొత్తం అప్పులు తీసుకొచ్చి వడ్డీలకు వడ్డీలు, చక్కెర వడ్డీలతో నడిపిస్తున్నాం. ఇప్పుడు 2 ఉన్నాయి, కళానీలయం సాగదీయాలా, నడుపుతూ ఉండాలా, రాకేష్ మాస్టర్ విగ్రహం తీసుకురావాలా. ఆయన ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం అయితే ఆరు నిమిషాలు శ్రమించిండ్రు, కుటుంబాన్ని, భార్య పిల్లల్ని అరాచక శక్తులు, సంఘ విద్రోహుల నుండి, అభిమాన సంఘాల పేరిట అరాచక శక్తుల నుండి తాను నా దగ్గర ఉండి 3 సంవత్సరాలు సంబంధం పెట్టుకొని ఒక సంవత్సరం మొత్తం నా దగ్గర ఉండి పాపం భౌతికంగా దూరమైన ఆయన, భౌతికంగా దూరమైన ఆయన ఆశయమైన లక్ష్యం ఇంకా బ్రతికే ఉన్నది. సమస్యలు సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. చిత్రపూరి కాలనీ ఇంకా అపరిష్కృతంగానే ఉన్నది. ఇప్పుడు ఈయన గారు ఉన్నారండి, ఎవరు, మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారండి. పవన్ కళ్యాణ్ గారు నేను ఒక రోజు యాక్షన్ చేస్తే 2 కోట్లు అంటాను. అవి 2000 రూపాయలు ఇప్పియండి తోటి కార్మికులకి. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు షూటింగ్ చేసుకొని హీరో గారు కారులో వెళ్తుంటే ఆ బిడ్డలు జూనియర్ ఆర్టిస్ట్ నడుచుకుంటూ నడుచుకుంటూ పోతుంటే వాళ్ళకి వెహికల్ ఏర్పాటు చేస్తే పర్వాలేదండి అంటే అసలు కుదరదు అన్నారట, ఎక్కించుకొని పోయినట. అట్లా కొన్ని దాళత్వమైన ఘటనలు పవన్ కళ్యాణ్లో ఉంటా ఉంటాయి. నేనేమంటానంటే, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నువ్వు రోజుకు 2 కోట్లు తీసుకుంటావు కదా, వందల కోట్లు వేల కోట్లతోటి దందా జరుగుతుంది కదా సినిమా ఇండస్ట్రీ, పాన్ ఇండియాగా ఇప్పుడు పేరు ప్రఖ్యాతలు సృష్టిస్తుంది కదా, ఆస్కార్ అవార్డుల పంటలు పండిస్తుంది కదా, ఆ పేరు మీద ఎమ్మెల్యేలు, ఎంపీలుగా, మినిస్టర్లుగా నువ్వు కూడా డిప్యూటీ సీఎం కూడా తయారవుతున్న సినిమా పరిశ్రమ నుండి కదా, నీకు డూబు చేసిన జూనియర్ ఆర్టిస్టులు, నీకు లైట్ కొట్టిన వాళ్ళు, నీకు మేకప్ చేసిన వాళ్ళు, 24 రకాల క్రాఫ్ట్లో పనిచేసిన వాళ్ళంతా అత్యంత కటిక దారిద్ర్యంతో ఉండడానికి ఇల్లు లేక, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, అన్నమో రామచంద్ర అని ఆకలి కేకలతో అలమటిస్తుందండి. అడ్డ మీదకి వచ్చి గత్యంతరం లేక కడుపు కట్టుకొని మళ్ళీ వెనుకపోతుండండి. చాలా దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తుండ్రు. ఎవరన్నా షూటింగ్ తీసుకపోతే దాని సగం కమిషన్లో కొట్టిపడేస్తుండ్రు. నేనేమంటానంటే పని దినాలు దొరకడమే తక్కువ ఉన్నది కనుక దొరికినన్ని రోజులు 2000 రూపాయలు 2 కోట్లు తీసుకున్నప్పుడు కనీసం 2000 రూపాయలు నా సినీ కార్మిక వర్గానికి, పేద కార్మిక వర్గానికి, మీకు పునాది పురుషులు, మీరంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అవ్వడానికి మిమ్మల్ని చేతులెత్తి పైకి లేపిన వాళ్ళకి కనీస వేతనం ఉండాలని మేము అడుగుతున్నాం. వాళ్ళకి సంబంధించిన చాలా సమస్యలు చిత్రపూరి కాలనీలో ఎవరైతే దాంట్లో దూరిన వాళ్ళందరినీ బేషరతుగా ఎల్లగొట్టాల. చిత్రపూరి కాలనీలో ఎల్లగొట్టిన తర్వాత 24 కార్డ్స్ ఎవరైతే న్యాయ సమితం ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు వాళ్ళకి చేర్పియాలి. ఇంకా చాలా చాలా ఉన్నాయి డిమాండ్స్, చాలా చాలా ఉన్నాయి. ఈ డిమాండ్స్ మొత్తం సాధన చేయడానికి, సాధించడానికి మేము కామ్రేడ్ డాక్టర్ rakesh master కళా నిలయం నుండి, చిత్రపూరి కాలనీ నుండి, తెలంగాణ అసెంబ్లీ నుండి, యూసుఫ్గూడ నుండి, కృష్ణానగర్ నుండి, ఫిలిం నగర్ నుండి, ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుండి ఎక్కడి దాకా అమరావతి పవన్ కళ్యాణ్ వరకు ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు అంటే rakesh master గుండెల్లో చింపితే ఆయన కనిపిస్తూ ఉంటుంది. వెంకట మన ఎన్టీ రామారావు గారి విగ్రహము, rakesh master గారి విగ్రహం రెండు కలిపి ఒక రథంలో పెట్టి rakesh master విగ్రహం, ఎన్టీ రామారావు విగ్రహాలతోటి రథయాత్ర సినీ కార్మిక వర్గానికి సంబంధించిన ఉద్యమ యాత్ర కాదు, రథయాత్ర కాదు, యుద్ధయాత్రగా మేము ప్రయాణం చేయడానికి మేము సిద్ధమవుతున్నాం. ఆ యుద్ధానికి సిద్ధమవుతున్నాం, ఆ ఉద్యమ యుద్ధానికి సిద్ధమవుతున్నాం. ఇప్పుడు దీన్ని కామ్రేడ్ డాక్టర్ rakesh master కళానిలయాన్ని తయారు చేసిన విగ్రహాన్ని తీసుకురావడము, ఇక్కడక్కడ తీసుకుపోవడం, ఇది మొత్తం ఆర్థిక సమస్యలతోటి ముడిపడి ఉన్న విషయం కనుక ఇప్పటికే భారీ ఎత్తున అప్పులలో కూరుకుపోయినాం కనుక మేము చాలాసార్లు ఓ సంవత్సరంన్నర వరకు ఆయన గారి శిష్యులు, ఆయన గారి సహచరులు, డైరెక్టర్లు, యాక్టర్లు, డాక్టర్లు, కలెక్టర్లు అందరిని అడిగినాం. లాభ్ సాబ్ అందరిని అడిగినాం, విదేశాల్లో కూడా అడిగినాం. కథ ఆయన చనిపోయింది, కథ అది ముగిసిపోయింది, ఎవరికి లేదండి పట్టింపు. కనుక చూసి చూసి అలసి సులిసిపోయిన అప్పులు బాగా అయిపోయినాయి. ఈ రోజు నుండి మేము ఇంటింటికి, షాప్ షాప్కి భిక్షం అడుగుదాం అనుకుంటున్నాం. rakesh master గారి విగ్రహం తీసుకురావడానికి భిక్షం అడుగుతాం. చిత్రపూరి కాలనీలో ఎవరైతే ఇల్లు లేని అభాగ్యులైతున్నారో, సినిమా కళాకారులు ఉన్నారో, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు ఆ ఇళ్లలో జరిపించేందుకు సినీ కార్మిక వర్గానికి సంబంధించిన చాలా సమస్యలు పరిష్కరించడానికి ఒక యుద్ధాన్ని సృష్టించడానికి నడిపేందుకు సన్నద్ధమవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని మొత్తం చందాలు వసూలు చేసి ఆ చందాలతోటి ఈ కార్యక్రమం నడపాలని అనుకుంటున్నాం ఈ రోజు నుండి. కనుక యావత్ సినీ ప్రేక్షకులారా, rakesh master అభిమానులారా, సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలారా, ఆయనతో సహచరంతో ఉన్న నాతోని సంబంధం లేకుండా ఉన్న వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకొని మీరు ముందుకు రండి, ఆర్థికంగా సహకరించండి, ఉద్యమ రూపంగా సహకరించండి. కళాకారులారా, చాలా ఇక్కడ ఉన్నప్పుడు rakesh master ఉన్నప్పుడు చాలా మంది కళాకారుల సమస్యలు మేము అందరం సేటు నీడన ఎర్రజెండా అండన మనం పరిష్కరించినాం. ఇప్పుడు కూడా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ ఐకమత్యంతో సేటు సంఘం నీడన, ఎర్రజెండా నీడన ఈ కార్యక్రమం నిర్వహించడానికి మీరంతా రండి. నా phone number Google Pay, PhonePe చేయడానికి నా ఫోన్ నెంబర్ అండి 910. మరోసారి చూడండి, 9346950910. ఇది నా ఫోన్ నెంబర్ అండి. దీనికి గూగుల్ పే, ఫోన్పే వేసి మీరు చేయొచ్చు. ఈ ఉద్యమాన్ని ఒక సమరశీల పోరాట ఉద్యమంగా రెండు తెలుగు రాష్ట్రాలు దద్దరిల్లిపోయే రీతిలో ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి మేము సమాయత్తమవుతున్నాం. మీ అందరి ఆశీర్వచనాలు, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని వినమ్రంగా కామ్రేడ్ rakesh master కళానిలయం నుండి డాక్టర్ రాకేష్ కళా వైభవంతో ముందుకు పోవాలని ఆలేటి ఆటం వరల్డ్ వినమ్రంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.